జనగామ జిల్లా దేవరపల మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద రైతులకు సబ్సిడీ విత్తనాలు పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత తన ప్రసంగంలో భాగంగా రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని రైతులకు ఏ చిన్న ఇబ్బంది తలెత్తినా ఊరుకునేది లేదని ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిన పెద్ద కృష్ణమూర్తి గౌడ్ దీంతో వెంటనే కృష్ణమూర్తి గౌడ్ ప్రసంగాన్ని అడ్డుకున్న ఎమ్మెల్యే యశ్విన్ రెడ్డి నువ్వెంత అంటే నేనెంత అంటూ ఒకరితో ఒకరి వాగ్వాదానికి దిగిన ఎమ్మెల్యే యశస్విన్ రెడ్డి పెద్ద కృష్ణమూర్తి గౌడ్ వర్గాలు ఏదో గోదావరి అంటూ సంతోషం మాకు గోదావరి ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి సంతోషం కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుడ్లే ఇంకేమైనా ఇంకేమైనా ఉంటే అది తరలించి ఏమైనా లోపలి రాజకీయ వ్యవస్థలో లోపలి లావాదేవీ సంస్థలో అయ్యేమైనా ఉంటే ఈ దేవరుల పురిడి కన్నా తిరుగుబాటు అలవాటు పడ్డ కాబట్టి అవి ఏ రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండది ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము आई बारिश करूँगा आधी का एक और प्रोग्राम है सब ऑपरेशन कर रहा हूँ ताकि सब आज चुपचाप नहीं होगा यार मेरे तमिल सो जोगारी मुझे मेरे कमर कुलसुला भूरी भूरी मेरेंदी यही आम बेड़ी है क्या भी सब है हंडरड हंडरड आपके लिए